Hi hello friends, welcome back to channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని టిప్స్ షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ టిప్స్ ఏమో చూద్దాము. టిప్ నెంబర్ వన్, నీళ్ళలో నేను సోపును రాత్రిపూట వేసి నానబెడుతున్నానండి. మార్నింగు సోప్ అంతా కరిగింది. ఒక లీటరు కానీ రెండు లీటర్లు నీళ్లు కానీ తీసుకోవచ్చండి. ఈ లిక్విడ్ను బాటిల్లో తీసుకుంటున్నాను. మీరు ఈ లిక్విడ్ను రెండు నెలలు లేకపోతే మూడు నెలల వరకు హారంగా యూజ్ చేసుకోవచ్చు. ఈ లిక్విడ్ నుంచి యూజ్ చేసుకొని బట్టలు కూడా బాగా వాష్ చేసుకోవచ్చండి. తర్వాత డబ్బులు కూడా మిగిలించవచ్చు. చూడండి, నేను బాటిల్లో వేసుకుంటున్నాను. చూడండి, నేను ఇక్కడ రెండు బాటిల్లో తీసుకున్నానండి ఈ లిక్విడ్ అనేది. చూడండి, నేను ఇక్కడ ఒక బకెట్లో నీళ్లు తీసుకొని ఈ లిక్విడ్ను వేసి బట్టలను నానబెడతానండి. చూడండి ఎంత నురుగ వస్తుందో కదా. ఇప్పుడు బట్టలు కూడా ఈ లిక్విడ్లో వేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా మీరు ఈ బట్టలను వాష్ చేసుకోండి, బాగా నీట్గా క్లీన్ అవుతాయండి. ట్రై చేయండి ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ టూ, ధనియాల పొడిని ప్రతి ఒక్కరూ ఉపయోగిస్తారు. చూడండి, ఇది ఎక్కువ రోజులు ఇలాగే పెట్టడం వలన లోపల ఒక విధంగా స్మెల్ అనేది వస్తుంది కదా. దీంట్లో పురుగులు కూడా పడతాయండి. పురుగులు పట్టకుండా ఎక్కువ రోజులు ఉండాలంటే మీ ఇంట్లో చెక్క ఉంటుంది కదా, చెక్కను తీసుకొని ఈ విధంగా దీని లోపలకు పెడితే చాలు. ఇది పెట్టి మీరు క్యాప్ వేసి పెట్టండి, పురుగులు పట్టవు, స్మెల్ కూడా రాదు. ఒకసారి ఈ టిప్ అనేది ట్రై చేయండి. టిప్ నెంబర్ త్రీ, మనము సాంబార్ పొడి కానీ కారం పొడి కానీ ఎక్కువ రోజులు అలాగే పెడతాం కదా. పెట్టడం వలన లోపల అంతా ఒక్కోసారి తేమాంశము ఎక్కువ అవుతుంది, స్మెల్ కూడా వస్తుంది. ఎక్కువ రోజులు అలాగే పెట్టడం వలన ఆ విధంగా ఏమీ కాకుండా ఉండాలంటే మీ ఇంట్లో బియ్యం ఉంటుంది కదా, బియ్యం కొంచెం వేసి మిక్స్ చేసి పెట్టడం వలన మీరు ఎన్ని రోజులు పెట్టినా ఏమీ కాదు. ఈ టిప్ అనేది ట్రై చేయండి, బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ ఫోర్,
ఇది చూడండి, ఈ మ్యాట్ను మిషన్కి వేయడం వలన బాగా ఎక్కువగానే గలీజు దీంట్లో వెళ్ళి బట్టలు కూడా వాష్ చేసేటప్పుడు గలీజ్ అంతా బట్టలకు అవుతుంది కదా. అందుకే మీరు ఖచ్చితంగా గలీజ్ అయిన మ్యాట్ను వాషింగ్ మిషన్కి వేయవద్దు. చూడండి, ఈ విధంగా మీరు చేయడం వలన ఎక్కువగా రుద్దే అవసరం ఉండదు, మీరు బాగా సులభంగా క్లీన్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ దీంట్లో కొంచెం సర్ఫ్ వేసాను, అలాగే కొంచెం బేకింగ్ సోడా వేస్తున్నాను. తర్వాత కొన్ని నీళ్ళు వేస్తున్నాను. మునిగే వరకు నీళ్లు వేయాలండి మ్యాటు. దీంట్లో కొంచెం వెనిగర్ వేస్తున్నాను. వెనిగర్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కదా, ఇది వేసి కొద్దిసేపు నానబెట్టండి, ఒక ఐదు నిమిషాలు వదిలేయండి.
నేను ఐదు నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మీరు రుద్దే అవసరం లేదండి, అలాగే తిక్కే అవసరం కూడా ఉండదండి. చూడండి, నేను దీంట్లో గలీజ్ చూపిస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను. నీళ్లు కూడా కలర్ చేంజ్ అయ్యాయి కదా. మీరు జాడించి ఆరబెట్టండి చాలు. ఈ విధంగా చేయడం వలన బాగా నీట్గా door mat అనేది క్లీన్ అవుతుందండి. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది.
మీకు అన్ని టిప్స్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.